makara rashi వారికి 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన స్వక్షేత్రంలో గురువుతో కలిపి సంతాన స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు కలిపితే, అలాగనే శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే makara rashi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జూ, జే, ఝో, గా, గి అనేటువంటి అక్షరాల వారందరూ కూడా makara rashi జాతకులే. makara rashi యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటి విషయమే. అలాగనే రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన, అంటే అనేక రాశులు కష్టపడుతూ ఉంటే ఈ యొక్క makara rashi జాతకులు అదృష్టం ఏమిటయ్యా అంటే వీరు కూర్చున్న చోటికి అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఇంట్లో చేయించుకోవడానికే పుడతారు. అటు తల్లిదండ్రులైనా, అటు ఆఫీస్లోనైనా, వ్యవహారాలైనా రెడ్ కార్పొరేట్ ప్రపంచంలో వీరి యొక్క ఆలోచన విధి విధానాలు అద్భుతాలని చెప్పి గమనించగలగాలి. అంటే వీళ్ళు ఎక్కువ శాతంగా డాక్టర్లుగా, నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, అనేక ప్రపంచ స్థాయిలో వీరి యొక్క సదస్సులు జరిగేటువంటి కార్యక్రమానికి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. కారణం ఏంటంటే శని భగవానుడు అలా ఉండడం వల్ల అలాంటి అవకాశాలు వీరు సొంతమవుతాయి. తృతీయంలో కుజరాహుల సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో వాగ్వివాదం మంచిది కాదు. వీలైనంత వరకు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం చేయండి. మానవ సంబంధాలు మానవ సంబంధాలుగా చూడండి. ఆర్థిక సంబంధాలుగా మీరు చూశారా ఆ రోజు నుంచే మీ యొక్క దిగజారుతనం ప్రారంభమవుతుంది, గమనించాలి. అర్ధాష్టమ బుధుడు, అర్ధాష్టమ శుక్రుడు, నూతనమైన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన స్వక్షేత్రంలో రవి చేత గురువు చేత సంచారము చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో విజయం సాధించడం, తల్లిదండ్రుల నుంచి రావాల్సిన స్థిర చరాస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా ఏమైనా కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి శని దోషం పోవడానికి ఉప్పుతో తులాభారం, ఐశ్వర్యం కలగడం కోసం మీరు బియ్యాన్ని తులాభారంగా చేసి ఆ బియ్యంతో ఆహారాన్ని ఇవ్వండి. మహాదేవుడికి, కాలభైరవుడికి అన్నాభిషేకం చేసి అన్నదానం చేసినట్లయితే ఆయుర్బలం, జ్ఞానబలం, రాజయోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.